హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం అయితే రైతు భరోసా ఏదైతే డబ్బులు అయితే ఉన్నాయో తొలి విడతల మనకైతే యాసంగికి సంబంధించిన డబ్బులు అయితే ఎకరానికి ఆరు వేల రూపాయలు అనేది కొంతమంది రైతుల ఖాతాలో ఇప్పటివరకు అయితే వచ్చింది. మరి కొంతమంది రైతుల ఖాతాలో అసలు డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే మన తెలంగాణలో చాలామంది రైతన్నలు అయితే బాధపడుతున్నారండి. అలాగే చాలా వరకు అయితే మనకైతే మెసేజ్ అయితే చేస్తున్నారు. అసలు మన తెలంగాణలో వచ్చేసి ఈ రోజున వచ్చేసి ఏప్రిల్ ఆరో తారీఖున వచ్చేసి ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి అన్ని విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. అలాగే కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకాలు పొందుతున్నారో వారి కోసం కూడా ఒక గుడ్ న్యూస్ అయితే ఉంది కాబట్టి వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుందో అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే మనమైతే రైతు భరోసా పథకం వచ్చేసి మనకైతే అందరికీ ప్రారంభించిన విషయం అందరికీ తెలిసిందే కదా. మళ్ళీ ఒకసారి చెప్తా, జనవరి ఇరవై ఆరో తారీఖున వచ్చేసి మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే ఈ పథకాన్ని అయితే ప్రారంభించారండి. సో పథకం ప్రారంభించిన రోజున వచ్చేసి మనకైతే ఏమన్నారంటే, మన తెలంగాణలో ఎవరైతే వ్యవసాయం చేస్తున్న రైతులైతే ఉన్నారో వారికే రైతు భరోసా ఇచ్చే విధంగా ఆల్రెడీ కమిటీ నిర్ణయం అయితే తీసుకుంది. అదేవిధంగా మేమైతే ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఎకరానికి సో ఆరు వేల రూపాయల చొప్పున ఒక పంట కంటే రెండు పంటలకి పన్నెండు వేల రూపాయలు అనేది మేమైతే ఇస్తున్నాం అని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అదే రోజున మనకైతే చెప్పడం జరిగింది. సో చెప్పిన తర్వాత కొంతమంది రైతన్నలు ఏమన్నారంటే, పదిహేను వేలు కాస్త పన్నెండు వేలు చేయడానికి కారణం ఏంది, ఎందుకు ప్రభుత్వం చెప్పిన మాట ప్రకారంగా ఎందుకు డబ్బులు ఇవ్వట్లేదని కొన్ని రోజులైతే పోరాటం అయితే చేసింది. అయినా సరే ఆర్థిక ఇబ్బందులతో తాత్కాలికంగా మనమైతే పన్నెండు వేలు ఇస్తున్నాం, కానీ రాబోయే రోజుల్లో ఎకరానికి పదిహేను వేల రూపాయల వరకు వచ్చే అవకాశం అయితే ఉందని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అదే రోజున మనకైతే చెప్పారండి. జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి మనకైతే ఏప్రిల్ నాలుగో తారీఖు వరకు కేవలం ఐదు ఎకరాలు ఉన్న వారికే డబ్బులు అయితే అందిందండి. ఇప్పుడు దాకా రెండు నెలలు దాటేసినా సరే మనకి డబ్బులు ఎందుకు ఇంత లేట్ అవుతుందని చాలామంది అడుగుతున్నారండి. సో అందరికీ ఒకటే మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పారు, మన ఆర్థిక శాఖ వచ్చేసి ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ ఉందో సో ఆర్థికంగా మనమైతే చాలా ఇబ్బందులు అయితే ఉన్నాం కాబట్టి మన రాష్ట్రానికి నిధులు అయితే లేదు. సో ఇప్పుడు వచ్చేసి మనమైతే ఆ డబ్బులు వచ్చిన విధంగా అటు శాలరీలు ఇవ్వాలి ఉద్యోగులకి, దాంతోపాటు పెన్షన్లు ఇవ్వాలి, దాంతోపాటు రైతులకి డబ్బులు కూడా అయితే ఇవ్వాలి కాబట్టి అన్నీ మేనేజ్ చేసుకుంటూ వస్తున్నాం. సో రేపు సోమవారం రోజున కూడా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఒక ఆరు ఎకరాలు అలాగే ఐదున్నర ఎకరాలు ఉన్న వారికి అయితే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. అన్ని జిల్లాలకైతే ఒకేసారి అయితే వస్తాయట. గతంలో గ్రామాల వారికి అయితే ఇచ్చారు కదా, ఆ విధంగా కాకుండా మనకైతే అన్ని జిల్లాలకైతే ఒకేసారి వచ్చే విధంగానే మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం జరిగిందండి. సో రేపటి రోజున మీరైతే ఒక్కసారి బ్యాంక్ వెళ్ళి చెక్ చేసుకోండి, లేదా మీ ఫోన్ ద్వారా అయితే చెక్ చేసి చూడండి. డబ్బులు వచ్చి ఉంటే వీడియో కింద కామెంట్ అయితే చేసి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.